ఉపవాస ప్రార్థనలు ఎన్నో కూడా ఆన్లైన్ ద్వారా జరుగుతున్నాయండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఆ ప్రార్థనల ద్వారా అంటే దేవుడు ఎంతో తన కృపతో ఆయన అంటే ప్రార్థన ద్వారా ఎంతో గొప్ప విజయం పొందుకుంటాం కదండి. ఆయన కృపను బట్టి గర్భఫలం లేని వారికి గర్భఫలం దేవుడు కృపా సన్నిధి ద్వారా ప్రార్థన విని జవాబు దయచేస్తున్నాడు. అటు రీతిలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళ కోసం పేరు పెట్టి ప్రార్థించిన, చేతుల నుంచి ప్రార్థించిన దేవుడు స్వస్థత విడుదలిస్తున్నాడు. అలాగే మందుకు బానిస అయ్యి కుటుంబంలో ఎంతో వాళ్ళ భార్యాభర్తల మధ్య ఇబ్బంది పడుతూ ఏ విషయాలకైతే గలిబిడవుతుందో అవన్నీ కూడా దేవుడు దూరపరిచి కుటుంబంలో కూడా శాంతి సమాధానం సహాయం చేస్తున్నాడు. అక్కడ ప్రతిదీ కేవలం దేవుని కృప అండి. ఇందులో ఎవరు ఎటువంటి అతిశయోక్తి లేదు, కేవలం దేవుని కృపే. హల్లెలూయా. ఎందుకు అనంటే కృపా సన్నిధి ద్వారా ఎన్నో ప్రార్థన రిక్వెస్ట్లు అనేవి ఎంతో మందికి జవాబు పొందుకుంటున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరి పట్ల కూడా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేయాలని కూడా ఆశపడుతున్నాడు. అది ఎవరైనా సరే, ఎటువంటి విషయాలకైనా సరే, గర్భఫలం లేని వారికి కూడా దేవుడు మహాకృపతో 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 6 సంవత్సరాలు పిల్లలు లేని వారికి కూడా దేవుని కృపతో తన దాసురాల నోటి ద్వారా అక్కడ అద్భుత కార్యాలు జరిగించుకుంటున్నాడండి. అట్టి రీతిలో ప్రతి ఒక్కరి పట్ల కూడా దేవుడు ఆయన ఆశీర్వదించాలి, ఆయన యందు మరింతగా సంతోషపడాలని ఎంతో ఆశపడుతున్నాడు. ఈ కృపా సన్నిధి ద్వారా ఎన్నో అద్భుత విజయాలు చాలా మంది కూడా బలమైన సాక్ష్యాలు చెప్పడం జరుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎవరు కూడా ఎటువంటి విషయాల్లో కూడా అతిశయోక్తి పడుకోకుండా ప్రతి ఒక్కరూ ఆయన మాటకు లోబడిగినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాడు.